చెప్పండి.
ఇది దీని పేరు బాణదొమ్మి.
ఎలా పట్టుకోవాలి?
ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే 10 మంది వచ్చినా, 20 మంది వచ్చినా, 30 మంది వచ్చినా, 40 మంది వచ్చినా, 50 మంది వచ్చినా ఖచ్చితంగా అంటే మన బాడీలో నడువులో దమ్ముంటే, నడువు కొట్టే పరిస్థితి ఉంటే, నడువులో ఎంత మనకి దమ్ము ఉంటుందో అంతవరకు దీని మీద మనం ఫైట్ చేయొచ్చు. ఎంతమంది వచ్చినా ఈ పనిలో మనం ఖచ్చితంగా సమర్థించుకొని మనం బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళిపోవచ్చు. లేదు వాళ్ళందరినీ మనం చెదిరికొట్టాలంటే చెదిరికొట్టద్దు. లేదు డ్యామేజ్ చేయాలనుకోండి వాళ్ళని డ్యామేజ్ చేయొచ్చు. అలాంటి పవర్ కలిగిన ఇది బాణం. ఈ
రెండు చేతులు అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోవాలా? ఎట్లా? అటో చేయో ఇటో చేయో, రెండు కర్రలు.
ఇట్టే ఒకటి కాదు, ఈ రెండు తిరుగుతాయి. ఇప్పుడు ఈ రెండు కూడా ఓపెన్.
రెండు చేతులు.
ఇప్పుడు చూడండి, ఈ రెండు ఓపెన్ అయిపోతాయి. ఈ రెండు ఓపెన్, ఈ రెండు ఓపెన్ అన్నమాట. ఈ రెండు ఓపెన్ ఓపెన్ దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి, సింగిల్ సింగిల్గా వస్తుంది అనమాట. ఇది సింగిల్ సింగిల్గానే వస్తుంది, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఇప్పుడు వెనక్కి వచ్చిన, అలాగే ముందు వచ్చిన, జనాలు ముందు వచ్చినా, ఏ రకంగా వచ్చినా జనాల్ని మనం కొట్టేసేయచ్చు. ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఎలాగొచ్చినా కొట్టేసేయచ్చు. ఏ రూపమైన మనం వెనక వచ్చేవాళ్ళని, ముందు వచ్చేవాళ్ళని అందరినీ కవరప్ చేసేంత బలం, దమ్ము మొత్తం దీంట్లో ఉందన్నమాట. ఇది ఆడవారికి అందరూ చేయరు, మీరందరికీ కూడా తెలీదు, చాలామందికి తెలియదు, ఈ విషయం తెలీదు. ఇదే అన్నమాట బాణ. ఈ బాణలో ఈ రకంగా ఈ బాణాన్ని వాడుకోవాలి, ఈ రకంగా ఈ బాణం వాడాలి. ఇది ఇది అది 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 అది.
అట్లా స్టిల్ ఒకటి పెట్టండి. ఒకసారి రౌండ్ వేస్తూ ఉండండి.